వైసీపీ హస్తం ఉందా సార్ దీని వెనుక?
అది ఇంకా as of now so far జరిగిన ఇన్వెస్టిగేషన్లో అది ఎస్టాబ్లిష్ అవ్వలేదు.
సాధారణంగా పోలీసులు, పోలీసు ఉన్నతాధికారులు ఉద్రిక్తతలను తగ్గించేందుకు ప్రయత్నం చేస్తారు. ఏదైనా ఒక ఘటన జరిగినప్పుడు అది రెండు కులాల మధ్య, రెండు వర్గాల మధ్య, రెండు మతాల మధ్య చిచ్చు రాయి చేయకుండా వీలైనంత దాని ప్రభావాన్ని తగ్గించడానికి చేస్తారు. Anantapur జిల్లా sp jagadeesh తొలి రోజు అంటే మంగళవారం అదే పని చేశారు. కానీ బుధవారానికి వచ్చేసరికి ఎవరి నుంచి ఒత్తిడి వచ్చిందేమో కానీ మరోలా మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఘటనకు రాజకీయ పార్టీల రంగు పులిమేందుకు కూడా జిల్లా ఎస్పీ ప్రయత్నించారు. Anantapur జిల్లా కనేకల్లు మండలంలో రాముడి గుడికి సంబంధించిన ఒక రథాన్ని గుర్తు తెలియని వ్యక్తులు సోమవారం అర్ధరాత్రి పెట్రోల్ పోసి నిప్పంటించి దహనం చేశారు. దీంతో మంగళవారం ఉదయమే జిల్లా కలెక్టర్, sp jagadeesh ఇద్దరు ఆ ఘటనా స్థలికి వెళ్ళి పరిశీలన కూడా చేశారు. ఆ సందర్భంగా అంటే మంగళవారం జిల్లా ఎస్పీ మీడియాతో ఈ ఘటనలో కుల మతాలకు సంబంధం లేదు, రాజకీయ కోణం కూడా లేదు, ఇది కేవలం గ్రామంలోని వర్గపోరు కారణంగానే జరిగింది అని స్పష్టంగా వివరణ ఇచ్చారు జిల్లా S P. Telugu Desam party M L A, Rayadurgam M L A Kaluva Srinivas కూడా మంగళవారం ఇందులో రాజకీయ పార్టీల ప్రమేయం లేదు అని మాట్లాడారు. అయితే బుధవారానికి వచ్చేసరికి మాత్రం సీన్ మొత్తం మారిపోయింది. మరి పైనుంచి ఎవరు ఒత్తిడి చేశారో కానీ అసలు ఈ వివాదం ఏంటి అని చూస్తే ఈ గ్రామంలో మూడేళ్ల క్రితం ఈ గ్రామానికి చెందిన వీరిస్వామిరెడ్డి అనే ఆయన రాముని గుడికి పంతొమ్మిది లక్షల రూపాయల ఈ రథాన్ని చేయించి మరీ ఇచ్చారు ఆ కుటుంబం, వీరిస్వామిరెడ్డి కుటుంబం. అయితే అప్పటి వరకు, అంతకుముందు వరకు ఉత్సవాల సందర్భంగా శ్రీరామ నవమి రోజు ఉత్సవ విగ్రహాలని ఎడ్ల బండ్ల మీద ఊరేగించేవారు. ఈ Ratham వచ్చిన తర్వాత ఆ Ratham మీదనే ఊరేగించడం మొదలుపెట్టారు. దాంతో ఉత్సవాల సందర్భంగా వీరిస్వామిరెడ్డి కుటుంబం హవా మొదలైంది అని వైరి వర్గంలో ఒక అసూయ ఏర్పడింది. ఈ అసూయ భాగ ఈ అసూయలో భాగంగానే ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తి నిప్పు పెట్టి దహనం చేశారు అని ఇప్పుడు జిల్లా ఎస్పీ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా సోషల్ మీడియాలో కావచ్చు, తన అధికారిక ఖాతాల్లో కావచ్చు, నిందితుడు ఈశ్వర్ రెడ్డి అని మాత్రమే చెప్తూ ఉన్నారు. ఇతడు వైసీపీకి చెందిన వ్యక్తి అంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఆ రథాన్ని బహూకరించింది, ఆలయానికి రథాన్ని ఇచ్చింది వీరిస్వామి రెడ్డి అని మాత్రం చెప్పడం లేదు. అంటే ఇచ్చిన వ్యక్తి, దానికి నిప్పు పెట్టిన వ్యక్తి ఇద్దరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారే. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం సోషల్ మీడియాలో తెలివిగా ఆ దహనం చేసిన ఈశ్వర్ రెడ్డి పేరును మాత్రమే ప్రస్తావిస్తూ ఇక రెడ్డి సామాజిక వర్గం అంతా ఇలా ఉంటుందని ఒక ఇంప్రెషన్ ఇచ్చేందుకు, ఇక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఇక వైసీపీ వ్యక్తి అయి ఉంటారు అన్నట్టు ప్రచారం మొదలు పెట్టారే. కానీ ఆ రథాన్ని ఆలయానికి ఇచ్చిన వ్యక్తి వీరిస్వామి రెడ్డి, అతడు కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే అన్న అంశాన్ని మాత్రం బయటకు పోకుండా చాలా జాగ్రత్తగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మంగళవారం ఆ ఘటనా స్థలికి వెళ్ళి ఇక్కడ రాజకీయ కోణం లేదు, కుల మతాలకు సంబంధం లేదు, ఇద్దరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే, కేవలం వర్గపోరులో భాగంగా ఈ ఘటన జరిగిందని చెప్పిన జిల్లా sp jagadeesh నిన్న ఆ ఈశ్వర్ రెడ్డిని మీడియా ముందు ప్రవేశపెట్టే సందర్భంగా మాత్రం పదే పదే ప్రెస్ మీట్లో రెండు మూడు సార్లు అరెస్ట్ అయిన ఈశ్వర్ రెడ్డి వైసీపీకి చెందిన వ్యక్తి అంటూ మాట్లాడారు.
సి ఇప్పుడు చూసినట్టయితే ప్రిలిమినరీగా వీళ్ళిద్దరూ ఫ్యామిలీస్ మధ్యన అండ్ ఆ విలేజ్లో ఒక ఫ్యామిలీకే ఆ రథం వల్ల ఫేమ్ వస్తూ ఉంది. సో మిగతా వాళ్ళ ఆ, రథంలాగా ఊరు మొత్తానికి రథంలాగా అది భావించడం లేదు. ఈ యాంగిల్లో మనకు ఆ, ఆ, తెలియవస్తుంది. But accused is affiliated to towards Y S R Congress Party.
సాధారణంగా ఒక జిల్లా ఎస్పీ అయి ఉండి ఆయనే మొన్న స్పష్టంగా చెప్పారు, ఇందులో కులాలకు సంబంధం లేదు, రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. ఎమ్మెల్యే కాలువ శ్రీనివాస్ కూడా చెప్పారు రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. అలాంటప్పుడు ఇది రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యవహారం కాదు, అతను వైసీపీ తన TDp అని జరగలేదు, కేవలం రెండు కుటుంబాల మధ్య అసూయతో జరిగింది అని చెప్పి ఆ అంశాన్ని ఆ గ్రామానికి అంతటికి పరిమితం చేయాల్సిన జిల్లా ఎస్పీ పదే పదే మీడియా సమావేశంలో అరెస్ట్ అయిన వ్యక్తి వైసీపీకి చెందినవారు అని అంటూ ఉన్నారంటే ఈ వ్యవహారాన్ని ఏకంగా రెండు రాజకీయ పార్టీల మధ్య గొడవగా ఒక రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఒక వివాదం చేయాలని జిల్లా ఎస్పీ కూడా భావిస్తూ ఉన్నారా? సాధారణంగా అలాంటి ఆలోచన ఎస్పీలకు ఐపీఎస్లకు ఉండదు, ఎందుకంటే మళ్ళీ ఇబ్బందులు వస్తే వాళ్ళే ఫేస్ చేయాల్సి ఉంటుంది లా అండ్ ఆర్డర్కి సంబంధించి. కానీ ఎవరో ఒత్తిడి చేశారు. మంగళవారం ఒకలా మాట్లాడిన జిల్లా ఎస్పీ బుధవారానికి వచ్చేసరికి మాత్రం వైసీపీకి చెందిన వ్యక్తి అంటూ పదే పదే మాట్లాడడం ద్వారా పైనుంచి ఎవరో ఒత్తిడి చేసి దీన్ని వైసీపీ మెడకు చుట్టేందుకు జిల్లా ఎస్పీతో ఇలా చెప్పించారు అన్నది ఇప్పుడు వైసీపీ వాళ్ళు ప్రధానంగా ప్రగాఢంగా నమ్ముతున్న విషయం. అయితే ఇక్కడ వైసీపీ వాదన మరోలా ఉంది. అసలు అరెస్ట్ అయిన ఈశ్వర్ రెడ్డి గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశారని గ్రామంలో అందరూ చెప్తూ ఉన్నారు, అదే నిజం. కానీ అతన్ని అరెస్ట్ చేసి వైసీపీ వ్యక్తి అని ప్రచారం చేస్తున్నారు జిల్లా ఎస్పీ అని Anantapur జిల్లా వైసీపీ అధ్యక్షుడు anantha venkata ramireddy కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ఈ రథాన్ని బహూకరించిన వెర్రిస్వామిరెడ్డి కుటుంబ సభ్యులే, ఆ కుటుంబము ఆయనే వైసీపీ సానుభూతి పరుడు అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. కానీ తెలుగుదేశం పార్టీ జిల్లా ఎస్పీ వీళ్ళంతా మాత్రం నిందితుడిని వైసీపీ ఖాతాలో వేసేస్తున్నారు. నిజానికి ఒకటి ఏంటంటే అభ్యంతరకరం, జిల్లా ఎస్పీ అక్కడ ఆయనే చెప్పారు ఇది కులాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు, అసలు రాజకీయ కోణం లేదు, రెండు కుటుంబాల మధ్య వర్గపోరుతో జరిగిందని. అలాంటప్పుడు ఆ విషయాన్ని అలా చెప్పి ఉంటే మరోలా ఉండేది. అలా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి అని పదే పదే ప్రస్తావించడం ద్వారా బహుశా ఆయనకుందో లేదో కానీ ఎవరో బయట నుండి ఒత్తిడి చేశారేమో కానీ ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక గోల చేసి పెద్ద రాజకీయ వివాదంగా మార్చే అంశంలో జిల్లా ఎస్పీ కూడా పావుగా మారుతున్నారేమో అన్న అనుమానం అయితే కలుగుతోంది. ఇంత పెద్ద ఇలాంటివి జరిగినప్పుడు, ఇలాంటి సున్నితమైన ఘటనలు జరిగినప్పుడు దాన్ని వీలైనంత వరకు నిజాలు చెప్పి లేనిపోని కులాలు మతాలు పార్టీలు అంటగట్టకుండా నిజంగానే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిందని, వర్గపోరు జరిగిందని చెప్పి జిల్లా ఎస్పీనే చెప్తున్నప్పుడు ఇక పార్టీలకు ఎందుకు అంటగట్టాలి అంటే దీన్ని ఇంకా రెచ్చగొట్టాలని జిల్లా ఎస్పీ కూడా భావిస్తూ ఉన్నారా? ఆయనకు ఆలోచన లేకపోయినా కూడా పైనుంచి ఏమైనా ఒత్తిడి చేసి అలా మాట్లాడిస్తూ ఉన్నారా? అయితే ఒకటి, ఏ పార్టీ వారు కావచ్చు, ఏ కులమైన వాళ్ళు కావచ్చు, ఇలాంటి పనులు చేస్తే వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిందే, అందులో అభ్యంతరం లేదు. కానీ పోలీసులు, పోలీసు ఉన్నతాధికారులు ఇలాంటి వాటిని రాజకీయ పార్టీలకు అంటగట్టి అదేదో పార్టీల అధ్యక్షులే చేయించారు అన్నట్టుగా మళ్ళీ ఆ తర్వాత ఇంకో తెలుగుదేశం పార్టీ ప్రచారం చేయడం, ఇవన్నీ దురదృష్టకరమైన పరిణామాలు. ప్రతి దాన్ని రాజకీయం చేసి ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టి పూట గడుపుకోవడానికి రాజకీయ పార్టీలు కొన్ని ప్రయత్నిస్తున్నాయన్న అనుమానం అయితే కలుగుతుంది. అంటే ఇలా వ్యక్తులు చేసిన పనుల్ని రాజకీయ పార్టీలకు ఆపాదించుకుంటూ రాజకీయ పార్టీల మెడకు చుట్టుకుంటూ వెళ్ళాలి అంటే చివరికి అన్ని రాజకీయ పార్టీలు నష్టపోతాయి. ఒక ఘటనని ఇంకో పార్టీ మీద ఇంకో పార్టీ రుద్దినప్పుడు అవతల వాళ్ళు కూడా ఇంకో ఘటనని ఈ రాజకీయ పార్టీ మీద కూడా తప్పకుండా రుద్దుతారు. అప్పుడు ఏమవుతుంది, రాను రాను రాజకీయ పార్టీల మీద ప్రజల్లో గౌరవం పూర్తిగా తగ్గిపోతుంది. రాజకీయ పార్టీలు అంటేనే వెధవల సమూహంలా ప్రజలు భావించే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆ పార్టీలకు మర్యాద ఉండదు, పార్టీల అధ్యక్షులకు మర్యాద ఉండదు, రాజకీయ నాయకులకు అసలు మర్యాదే ఉండదు. కాబట్టి స్పష్టంగా ఎస్పీనే చెప్తూ ఉన్న నేపథ్యంలో ఇది కేవలం రెండు కులాల మధ్య అసూయతో జరిగిన వ్యవహారంగా చెప్తూ ఉన్నప్పుడు దీనికి కూడా తెలుగుదేశం పార్టీ రాజకీయాల్ని ఆపాదించి ఏదో ఒక సామాజిక వర్గం వ్యక్తి కాబట్టి మొత్తం వైసీపీకి చుట్టేస్తే ఈజీగా ప్రజలు నమ్మేస్తారనుకొని కేవలం అరెస్ట్ అయిన వ్యక్తి పేరును ఆయన సామాజిక వర్గాన్నే చెబుతూ అసలు ఆ రథాన్ని ఇచ్చిన వ్యక్తి సామాజిక వర్గం పేరు మాత్రం చెప్పకుండా దాస్తూ ఇలాంటి రాజకీయాలు చేస్తూ వెళ్తే పెద్దగా ఉపయోగం అంటూ ఏమీ ఉండదు. చివరికి అన్ని రాజకీయ పార్టీలు ఒక దశలో గౌరవ మర్యాదల్ని కోల్పోతాయి. ఇప్పటికే ఏపీలో అదే పరిస్థితి ఉంది. దేశంలో అలజడికి గురయ్యారు కానీ ఏపీలో మాత్రం చంద్రబాబు నాయుడు Tirupati laddu లో కల్తీ అయిందన్నప్పుడు ఏపీలో ప్రజలు మాత్రం ఏమాత్రం అలజడికి గురి కాలేదంటే ఇప్పటికే ఒక అంచనా ఉంది ప్రజల్లో. చంద్రబాబు నాయుడు ఎలాంటి ఆరోపణలు చేస్తుంటారు, ఏ సందర్భంలో చేస్తూ ఉంటారు, ఆ ఆరోపణలకు ఎంత శాంటిటీ ఉంటుంది అన్నది తెలుగు ప్రజల్లో ఒక స్పష్టత ఉంది కాబట్టే ఎవరు పెద్దగా ఆందోళన చెందలేదు. దీన్ని బట్టైనా తెలుగుదేశం పార్టీ కొన్ని విషయాలను అర్థం చేసుకోవాలి. ఇలాంటి మత రాజకీయాలు, ప్రజల్ని రెచ్చగొట్టే రాజకీయాలు ఏపీలో ఎంతవరకు సక్సెస్ అవుతాయి అన్నది ఒకసారి రివ్యూ చేసుకోవాలి. సక్సెస్ రేట్ చాలా చాలా తక్కువ.